హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా రేపు పొద్దున పోలిపాడ్యం కాబట్టి దానికి కావాల్సిన సరుకులు అవన్నీ తెచ్చుకొని సిద్ధమైతే చేసుకుంటున్నాను రేపు మార్నింగ్ తెల్లవారుజామున ఒత్తులు వదులుకోవడానికి. ఇంకా ఈరోజు ఆఖరి రోజు కాబట్టి ఇంటి ముందు దీపాలు పెట్టాలి ఇంటి ముందు డైలీ నెలంతా పెడుతున్నాం కదా, ఈ రోజు కూడా పెడదామని చెప్పి ఈరోజు కూడా పెడతానండి. అందుకని చెప్పి ఇంటి ముందు అయితే ఇలా తుడిచి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే ఇంకా తులసి దగ్గర ఈరోజు లాస్ట్ కాబట్టి కొబ్బరికాయ అది కొట్టుకొని నైవేద్యం అయితే చెల్లించుకోవాలి కదండి తులసమ్మ దగ్గర. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది కదండి. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చూపిస్తాను. ఇంక తులసమ్మ దగ్గర పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. తులసి మాత దగ్గర దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇస్తున్నానండి. ఇంకా పూజ కూడా అయిపోయింది తులసి మాత దగ్గర. ఇంకా రేపొద్దునకి కావాల్సినవన్నీ ఇంట్లో అయితే సిద్ధం చేసుకోవాలి కదా. మార్నింగ్ మళ్ళీ మనం హడావిడి అయిపోతుంది కదండి. పూజకి కావాల్సినవన్నీ ఈరోజు నైటే సిద్ధం సర్దుకొని ఉంచుకోవాలి కదా. ఇంకోండి గుమ్మాల దగ్గర కూడా ఇలా దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేను 31 కొత్త అయితే మార్నింగ్ చేసేసి ఆవు నేతిలో నానబెట్టుకొని ఉంచుకున్నానండి. అరటి డొప్పలన్నీ తెచ్చుకున్నాను. అండ్ అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ తెచ్చుకున్నాను. సెలవిడి వడపప్పుకి ఒక గిన్నెలో వేసుకున్నానండి. అలాగే ముగ్గు వేయడానికి పిండి ఒక గ్లాసులో పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ ఒక బాస్కెట్లో అయితే సర్దుకున్నానండి నేను ఇవన్నీ సరుకులన్నీ. సో చూసారు కదా, ఇంకా స్వయం పాకం కూడా అయితే సిద్ధం చేసుకొని ఉంచుకున్నాను. అక్కడ పంతులు ఉంటే పంతులు గారికి స్వయం పాకం ఇద్దామని చెప్పేసి అన్నీ పెట్టుకొని ఉంచుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.